అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఫిబ్రవరి 5వ తారీఖున ఈరోజు రాష్ట్రంలో విద్యార్థిని విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ మీద కట్టాల్సిన బకాయిలు వెంటనే చెల్లించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున 5వ తారీఖున ర్యాలీ నడుపుతూ కలెక్టర్ గారికి జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో దాదాపు 3,900 కోట్లు ఈరోజు బకాయిలు ఉన్నాయి. 2,800 కోట్లు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కింద వివిధ కోర్సుల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులకి ఈ ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలుంటే 1,100 కోట్ల రూపాయలు హాస్టల్స్కి, ఎస్సీ ఎస్టీ బీసీ వెల్ఫేర్ హాస్టల్స్కి ఈరోజు చెల్లించాల్సిన బకాయిలు దాదాపు 1,100 కోట్లు. మొత్తం కలిపి 3,900 కోట్ల రూపాయలు ఈరోజు బకాయిలు ఉంటే, వీళ్ళు మొన్న ఉడతా భక్తి కింద ఒక 700 కోట్లు చెల్లించి మేము చెల్లించామని చెప్పి ఈరోజు బడాయి చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్. ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు ఎగ్జామ్స్ పరీక్షలు కూడా రాయనీయకుండా కాలేజీల నుంచి తిరిగి వెనక్కి పంపిస్తున్నారు పిల్లలు. చాలా మంది చదువులు మానిపించే కార్యక్రమం, చాలా మంది ఇంటికి వెళ్ళిపోయే కార్యక్రమం సర్టిఫికేట్లు తీసుకొని. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి 8 నెలలైనా ఏ కారణమైనా ప్రభుత్వం చేయలేకపోతే అది జగన్మోహన్ రెడ్డి గారి మీద నింద వేసే కార్యక్రమం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత బకాయిలు ఉన్నాయని చెప్పి అడుగుతున్నారు. నేను అడుగుతా ఉన్నాను, 2019లో చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ కింద 2,800 కోట్లు బకాయిలు పెట్టిపోయిన మాట వాస్తవా కాదా? ఆ 2,800 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు చెల్లించిన మాట వాస్తవా కాదా? ఒకవైపు మీరు బకాయిలు పెట్టిపోతే మేము అవి చెల్లించి తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత చెల్లించాలని జగన్మోహన్ రెడ్డి గారు 6,000 కోట్లు డబ్బులు కూడా ఖజానాలో ఉంచి వెళ్తే మీరు అవి చెల్లించకుండా మీరు అవన్నీ కూడా దుర్వినియోగం చేసే కార్యక్రమం. ఈ రాష్ట్రంలో సూపర్ 6 పథకాలు వస్తే ఒక్క పథకం అయినా ఇప్పుడు వరకు ఇచ్చారా మీరు? 1,10,000 కోట్లు అప్పు చేశారు, 3 లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. దాన్ని పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్ మీద కట్టడానికి కూడా మీకు చేతులు రావటం లేదు. ఈ దుర్మార్గ పాలనకి ప్రజల్లో తెలియజెప్పాలి. ఖచ్చితంగా విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థుల పట్ల ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. విద్యార్థులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి అన్ని డిగ్రీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, వృత్తిరీత్యా కోర్సులు, కాలేజీలో చదువుకున్న పిల్లలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో మీకోసం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలానే జగన్మోహన్ రెడ్డి గారు మీకోసం పోరాటం చేస్తున్నాడు. ఖచ్చితంగా దీనికి మీరందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను. అట్లానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి శ్రేయోభిలాషులు అందరూ కూడా పెద్ద ఎత్తున 5వ తారీఖున ఇక్కడ మన హాస్పిటల్ దగ్గర నుంచి బయలుదేరి కలెక్టర్ ఆఫీస్కి వెళ్లే కార్యక్రమం చేస్తాం. ముందు పార్టీ ఆఫీస్కి వెళ్ళి అక్కడి నుంచి అందరం కూడా కలుపుకొని కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాం. దయచేసి అందరూ కూడా నడిచి వెళ్లే కార్యక్రమం చేద్దాం ఇక్కడి నుంచి. కాబట్టి పెద్ద ఎత్తున అందరం కలిసి ఆ రోజు ఇక్కడి నుంచి నడిచి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వెళ్ళి అక్కడి నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్లే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున ఈ రోజు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, విద్యార్థులు అందరూ పెద్ద ఎత్తు తల్లిదండ్రులు, వీళ్ళ తల్లిదండ్రులు కూడా, కొంతమంది తల్లిదండ్రులు కూడా వస్తే బాగుంటుందని కూడా వాళ్ళకు కూడా ఆహ్వానం పలుకుతున్నాం. అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.